చిన్న చిన్న విషయాలు మాత్రమే పెద్ద పెద్ద ఆవిష్కరణలకు కారణమవుతాయంటారు. ఇది ముమ్మాటికి నిజం. కానీ కొన్ని ఆవిష్కరణలు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ప్రింటింగ్ టెక్నాలజీలో వచ్చిన కొత్త పోకడ ఇప్పుడు మరింత ముందుకు సాగుతోంది. ఇప్పటికే ఎన్నో రకాల ప్రింటర్స్ను మనం చూస్తున్నాం. కొన్ని వేగంగా ప్రింట్ ఇవ్వగలిగితే మరికొన్ని రిచ్ లుక్ ఇచ్చేలా ప్రింట్స్ ఇస్తాయి. కానీ ఇప్పుడు రష్యా తయారు చేసిన ప్రింటర్ మాత్రం ఒక్క కరెన్సీ నోట్లు తప్ప ప్రపంచంలో ఏ ప్రింటింగ్ అయినా అందించగలదు. ఇండియా ప్రయోగించే అణ్వాయుధాలు, రాకెట్ ప్రయోగాలు, ఇతరత్రా దేనికోసమైనా సరే రష్యాలో తయారైన రోసాటమ్ అడిటివ్ టెక్నాలజీస్ రూపొందించిన ప్రింటర్ ఇప్పుడు సంచలనంగా నిలుస్తుంది. రష్యా అభివృద్ధి చేసిన అతిపెద్ద electron beam three D printer ఇప్పుడు ప్రపంచంలోనే మేటి ప్రింటర్గా రికార్డుల్లోకెక్కుతోంది. ఈ యంత్రం కేవలం ముద్రించదు, టైటానియంను వెల్డింగ్ చేసి చెక్కి ఫోర్స్ చేస్తూ అంతరిక్ష మిషన్లు, అణు రియాక్టర్లకు అవసరమైన అత్యంత ఖచ్చితమైన భాగాలను తయారు చేస్తుంది. కరెన్సీ నోట్లు తప్ప ఏదైనా ముద్రించగల సామర్థ్యం ఉందని రోసాటమ్ అధికారి ఇలియా కవెలాష్విలి గర్వంగా చెబుతున్నారు. ఇది సైన్స్ ఫిక్షన్ కాదన్న ఆయన తయారీ రంగంలో కొత్త పోకడ అన్నారు. ముఖ్యంగా ఈ రష్యా త్రీడీ ప్రింటర్ త్వరలో భారతదేశానికి రాబోతోంది. ఇప్పటికే అనేక భారతీయ సంస్థలు సుమారు ఒకటి పాయింట్ ఐదు బిలియన్ రూబిళ్ల విలువైన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. దాదాపు ఇరవై కోట్ల ఖర్చుతో ఒక ప్రింటర్ రహస్య ప్రదేశానికి రవాణా చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని తెలుస్తోంది. ప్రధాని మోడీ ఇచ్చిన హైటెక్ లోకలైజేషన్ పిలుపుతో ఈ సాంకేతికతను త్వరలో భారత్కు రానుంది. Three D printing digital blue print ఆధారంగా పొడి లోహాలు, టైటానియం వైర్ను పొరలుగా చేస్తుంది. అవసరమైన పదార్థమే వాడడం వల్ల వ్యర్థం తక్కువ, నమూనా తయారీ వేగం ఎక్కువ, సంక్లిష్టమైన డిజైన్లు సాధ్యమవుతాయి. లేజర్లు, ఎలక్ట్రాన్ బీమ్లతో లోహ కణాలను సూక్ష్మ ఖచ్చితత్వంతో ఫ్యూజ్ చేయడం వల్ల అంతరిక్షం, అణు పరిశ్రమలకి తగిన బలం, ఉష్ణ నిరోధకత లభిస్తుంది. రెండు వేల ఇరవైలో ప్రారంభమైన ఈ సౌకర్యం పూర్తిగా రష్యా ఇంజనీర్ల సొంత సాఫ్ట్వేర్తో నడుస్తుంది. ఇప్పుడు అదే ప్రింటర్ భారతీయ రాకెట్లలో, అణు రియాక్టర్లలో కీలక భాగాల్ని తయారు చేయనుంది. కుందకులం అణు ప్లాంట్ నుండి ఇస్రో మిషన్ల వరకు రోసాటమ్ భారత్ సహకారం ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తోంది.